హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మీకు రాయలసీమ స్టైల్లో గోంగూర రోటి పచ్చడిని తయారు చేసి చూపిస్తానండి. ఎలా చేయాలో ఈరోజైతే మీకు నేను చూపిస్తాను. గోంగూర రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా గోంగూరని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, కాస్త ఒక స్పూన్ మెంతులు, అలాగే ధనియాలు 2 స్పూన్ల ధనియాలు, కరివేపాకు, కాస్త తగినంత నూనె, తర్వాత కాస్త ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, వెల్లుల్లి, అల్లం, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు. ముందుగా స్టవ్ వెలిగించేసుకునేసి పాన్ పెట్టుకుందాం. పాన్ వేడెక్కాక కాస్త ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు స్టవ్ని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఎండుమిరపకాయలు, కాస్త మెంతులు, అలాగే ధనియాలు అన్నీ వేసుకుంటున్నానండి. ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ని పెంచుకునేసి వేసుకుందామండి. ఇప్పుడు జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర, అలాగే కరివేపాకు. ఇప్పుడు అన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని అన్నిటిని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు పక్కకు తీసుకున్నాం కదండి. తర్వాత మళ్ళీ పాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసుకుందామండి.
ఇలా గోంగూర అంతా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఫ్లేమ్ ఫస్ట్లో కొంచెం పెంచుకోండి, ఎందుకంటే దీనిలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇలా తిప్పుకుంటూ అడుగు మాడకుండా చూసుకోవాలండి. ఇలా మొత్తం తిప్పుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు తిప్పుకోవాలి. ఆ తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోండి, లో ఫ్లేమ్లో. ఇలా అంతని మళ్ళీ ఒకసారి తిప్పేసుకొని ఇలా అడుగు ఏం మాడకూడదండి. సిమ్లోనే మగ్గించుకోవాలి. ఇప్పుడు మనము మూత పెట్టేసుకునేసి మగ్గించుకుందామండి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. వీటినన్నింటినీ రోట్లో దంపుకుందాము. మనం వీటి రోలు శుభ్రంగా తుడిచేసుకునేసి ఇందులో మనము వేయించుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, అలాగే ధనియాలు అన్నిటినీ మనం ఇప్పుడు మెత్తగా దంచుకుందామండి రోట్లోను. ఇప్పుడు ఇందులోనే కొంచెము ఉప్పు వేసుకుందామండి. సాల్ట్ వేసేసుకునేసి దంపుకుందామండి. ఎంతైనా రోట్లో చేసుకునే పచ్చళ్ళు చాలా రుచిగా ఉంటాయి కదండి. నాకైతే చాలా ఇష్టం అండి. ఇప్పుడు మనం గోంగూరని ఒకసారి మళ్ళీ కలిపెట్టుకుందామండి. ఎందుకంటే సిమ్లో పెట్టాం కాబట్టి అడుగు ఏం మాడదండి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయే వరకు మగ్గించుకోవాలండి. ఇలా ఇలా మగ్గించేసుకుందాం. ఇప్పుడు మనము పౌడర్ అంతా దంచుకుంటున్నాం కదండి, అన్ని ఎండుమిరపకాయలు అవన్నీ దంచడానికి కాస్త టైం పడుతుందండి. ఆలోపు ఇది మగ్గిపోతుందండి. మూత పెట్టేసుకుందాం. ఇదంతా దాదాపు మెరిగిపోయిందండి. ఎందుకంటే రోట్లో ఒట్టిమిరపకాయలు మెరగడానికి కాస్త టైం పడుతుందండి. ఇప్పుడు అంటే మనము మిక్సీలో అయినా వేసుకోవచ్చండి, తొందరగా ప్రాసెస్ అయితే అయిపోతుంది. కాకపోతే నాకు ఇట్లా రోట్లో దంచుకున్న పచ్చళ్ళు అంటే ఇష్టమే కాబట్టి ఇలా మీకు చేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసుకునేసి ఇందులో బాగా వాటర్ అంతా ఇంకిపోయిందండి. ఇప్పుడు ఇందులో ముందుగా కొంచెం చింతపండు అని చెప్పాను కదండి, ఆ చింతపండు వేసుకుంటున్నానండి. చింతపండు వేసుకునేసి ఒకసారి ఇలా తిప్పుకొని, అలాగే ఇందులోనే కొన్ని అల్లం ముక్కలండి, అలాగే కొత్తిమీర, ఇలాగే సిమ్ములోనే మగ్గించేసుకోవాలండి. ఇలా పూర్తిగా కలిపెట్టుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఇలా మగ్గనిచ్చుకుందామండి. మూత పెట్టేసుకునేసి ఇదంతా మెరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లి అని చెప్పాం కదండి, వెల్లుల్లి కూడా వేసుకుంటున్నానండి. ఎందుకంటే తర్వాత గోంగూర వేసిన తర్వాత ఇవన్నీ మెదగవండి, అందుకే ఇలా కారపొడిలోనే వేసేసుకొని దంచుకుంటున్నానండి. ఉప్పు అవన్నీ వేసాం కదండి, తర్వాత ఒకసారి ఫైనల్గా చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు అన్నీ మగ్గిపోయాయండి మంచిగా. చూడండి, కొంచెం కూడా వాటర్ లేకోకుండా అంత గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఈ గోంగూరదంతా తీసుకునేసి రోట్లో వేసేసుకొని దంపుకుందామండి.
ఇప్పుడు అలా అంతా కలిపెట్టేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ గోంగూర మిశ్రమం అంతా రోట్లో వేసేసుకుందామండి. వేసుకున్నాం కదండి, ఇప్పుడు అంతా దంపేసుకుందామండి. నాకు జలుబు చేసిందండి, అందుకే నా వాయిస్ కొంచెం వేరుగా వస్తుంది. ఏదైనా మధ్యలో డిస్టర్బెన్స్గా అనిపిస్తే ఏమనుకోద్దండి. ఇలా అంతా మనం అల్లం ముక్కలు వేసాం కదండి, అలా కొంచెం కొంచెం మెత్తగా దంపుకుని ఏం లేదండి, చాలా ఈజీ. కాకపోతే మనము రోట్లో దంపుకుంటున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది. అదే మిక్సీలో వేసుకుంటే ఒక 5-6 నిమిషాల్లో మొత్తం మగ్గిచ్చేసుకునేసి 10 నిమిషాల్లో చట్నీ అంతా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పచ్చడి అంతా మంచిగా మెరిగిపోయిందండి. ఇప్పుడు అంతా తోడుకుందామండి. ఇలా అంతా గిన్నెలోకి తీసేసుకుందామండి. చాలా మంచి వాసన వస్తుందండి, కమ్మ కమ్మని వాసన. నాకైతే ఎప్పుడెప్పుడు అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకొని తిందామా. ఇదండి రాయలసీమ స్టైల్ గోంగూర రోటి పచ్చడి. ఇప్పుడు మనము అన్నం పెట్టేసుకుని అందులో ఈ పచ్చడి వేసుకునేసి కాస్త నెయ్యి వేసుకుని ఇలా కలుపుకొని తింటే ఉంటుందండి. చూడండి, రాయలసీమ స్టైల్ గోంగూర రోటి పచ్చడి. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బటన్ దగ్గర క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా అది మీ వరకు వస్తుందండి. అప్పుడు నేను ఏ వీడియో చేసినా, ఏ రెసిపీ చేసినా మీరు వెంటనే చూసేయచ్చు. బాయ్ అండి.